హాయ్ అండి, హలో నమస్తే, welcome to Lakshmi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి Eggless spongy cake. Taste అయితే సూపర్గా ఉంటుందండి, ఫ్లఫీగా స్పాంజీగా సూపర్. అసలు Cake నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, పాటించండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని స్టైనర్ తీసుకొని పిండిని జల్లించుకోవాలి. నేను ఇక్కడ పెద్ద కప్పు అయితే కప్పున్నర మైదాని తీసుకోండి, చిన్న కప్పులు అయితే రెండు కప్పులు మైదా తీసుకోండి. ఇక్కడ పిండి మైదా అనేది కంపల్సరిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని తీసుకోండి. నేను ఇక్కడ అమూల్ బటర్ని యూజ్ చేస్తున్నా, మీరు ఏ కంపెనీ బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు వన్ డైరెక్షన్లోనే మిక్సర్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ మిల్క్ క్రీమ్ అనేది ఓపెన్ చేస్తానండి. బయట అలా ఉంచితే డ్రై అయిపోతుంది కదా, అందుకే ఇలా గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను. మనకి క్రీమీగా ఉంటుంది. ఈ మిల్క్ క్రీమ్ కూడా ఒక కప్పు తీసుకొని ఈ మిల్క్ క్రీమ్ని కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం జల్లించుకున్న మైదాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, హాఫ్ స్పూన్లో కొంచెం తినే సోడాని యాడ్ చేసుకుంటున్నా. ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు పాలని యాడ్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఇక్కడ వన్ డైరెక్షన్లోనే కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి, ఉండలేం లేకుండా. చూసారు కదా మనకి చూసారు కదా పిండి ఎంత క్రీమీగా రెడీ అయ్యిందో. ఇప్పుడు ఇంకొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని ఇంకో టూ మినిట్స్ వరకు వన్ డైరెక్షన్లోనే ఇలా కలుపుకోవాలి. నేను ఇక్కడ స్లోగా కలుపుకోండి మీరు, నేను ఇక్కడ కొంచెం ఫాస్ట్గా పెట్టాను. పిండి బ్యాటర్ని వచ్చేసి ఇలాగ ఉండాలి. తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ Cake వచ్చేసి వెనిలా ఫ్లేవర్తో చేస్తున్నానండి. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేవచ్చు. తర్వాత Cake టిన్ తీసుకొని బటర్ని అప్లై చేసుకోవాలండి. తర్వాత ఇందులో బటర్ పేపర్ని రౌండ్గా కట్ చేసుకొని బటర్ పేపర్ని కూడా ఇందులో పెట్టేసి దీనికి కూడా కొంచెం బటర్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు Cake టిన్ అనేది రెడీ అయిపోయిందండి. మనం మిక్స్ చేసుకున్న Cake బ్యాటర్ని కూడా ఇందులో వేసేయాలి. ఇలా పిండి మొత్తం ఊడ్చేసి వేసేయండి. తర్వాత ఈ Cake గిన్నెని ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసి లోపల ఉన్న హెయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా పోతాయి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మధ్యలో ఒక స్టాండ్ పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు ఈ గిన్నెని వేడి చేసుకోవాలి.
ఇలా ఇప్పుడు ఈ గిన్నె వేడైపోయిందండి. ఇప్పుడు మూత తీసేసి ఈ పొగంతా పోయాక ఇప్పుడు మనం Cake గిన్నెని పెట్టేసుకోవాలి. ఇలా Cake గిన్నె పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసి మంటని ఇప్పుడు మంటని ఒక ఫిఫ్టీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. తర్వాత మనకి ఇలా ఫ్లఫీ Cake అనేది రెడీ అయిపోతుంది. మొత్తం ట్వంటీ ఫైవ్ మినిట్స్లో Cake అనేది రెడీ అయిపోతుంది. ఇలా ట్యూబ్ స్టిక్ని కేక్లో గుచ్చి చూస్తే మనకి ట్యూబ్ స్టిక్కి ప్లెయిన్గా వస్తే మనకి Cake అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి Cake గిన్నె అనేది పక్కన పెట్టేసుకోండి. చల్లారిపోయాక ఇలా చూసారు కదా, మనకి స్పాంజీ Cake అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు టర్న్ చేసుకొని కింద ఉన్న ఒక Cake గిన్నెని ఇలా ట్యాప్ చేస్తే మనకి Cake అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే కింద బటర్ పేపర్ వేసాం కాబట్టి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని రిమూవ్ చేసుకోవాలండి. ఇలా స్లోగా రిమూవ్ చేసుకోండి. తర్వాత మనం కేక్ని టర్న్ చేసుకొని చూసారు కదా, ఎంత స్పాంజీగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. Spongy vanilla egg eggless cake అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తేనే అర్థమైపోతుంది ఎంత స్పాంజీగా ఎంత ఫ్లఫీగా ఉంది కదా. Cake అయితే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ చాలా బాగుంది. మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Bye friends.